ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలకు ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలు అతలాకుతలమైన సంగతి అందరికీ తెలుసు. రాష్ట్రంలోని మొత్తం ఇరవై తొమ్మిది జిల్లాలను వరద ప్రభావిత జిల్లాలుగా ప్రకటించారు. భారీ వరదలతో చాలా ప్రాంతాల్లో ఇల్లు వాకిళ్లు కొట్టుకుపోయాయి. పశువులు, పంట పొలాలు తుడిచిపెట్టుకుపోయాయి. ప్రజలు కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు. దీంతో వరదల వల్ల నష్టపోయిన ప్రజలను ఆదుకుంటామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇల్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఇండ్లు, పశువులు కోల్పోయిన వారికి యాభై వేలు, మేకలు గొర్రెలకు ఐదు వేలు, పంట నష్ట పరిహారం కింద ఎకరాకు పదివేలు అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇక వరదల వల్ల పూర్తిగా నిరాశ్రయులుగా మారిన వారికి తక్షణ సహాయం కింద పదివేలు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. అయితే ఈ పరిహారం పెంచేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతాధికారుల మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. వరదల్లో సర్వం కోల్పోయిన వారికి పదివేల ఆర్థిక సహాయం సరిపోదని, వారికి ఉదారంగా సహాయం అందించాలని తాజాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. వరదల్లో మునిగిన ఇంటి మరమ్మతుల కోసం ఆరు వేల ఐదు వందలు, కొత్త బట్టల కోసం రెండు వేల ఐదు వందలు, ఇంటి యజమానికి ముప్పై రోజుల పని దినాల కొరకు రెండు వందల చొప్పున ఆరు వేలు, బురదలో కూరుకుపోయిన వస్తువుల కోసం రెండు వేల ఐదు వందలు కలిపి మొత్తంగా పదిహేడు వేల ఐదు వందలు సహాయంగా అందించాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. వరదల్లో పూర్తిగా మునిగి పంట దెబ్బతిన్న రైతులకు ఎకరాకి పన్నెండు వేలు, వరి కాకుండా ఇతర పంటలకు పదివేల సాయం అందించేందుకు సిద్ధమయ్యింది ప్రభుత్వం. వరదల్లో సర్వం కోల్పోయిన బాధితులను ఆదుకునేందుకు అన్ని మార్గాలను అన్వేషించాలని రేవంత్ రెడ్డి అధికారులను సూచించినట్టు తెలిసింది. అయితే వరద సహాయం పెంపుపైన ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. గత వారం కురిసిన భారీ వర్షాలకు నూట పదిహేడు గ్రామాల్లో ఇళ్లకు, పంటలకు తీవ్ర నష్టం జరిగినట్లు క్షేత్రస్థాయిలో పరిశీలనలో తేలింది. ప్రతి ఇంటికి పంటకు ఎంత నష్టం వాటిల్లిందనే పూర్తి వివరాలు క్షేత్రస్థాయిలో అధికారులు సేకరించారు. ఇక ఈ నివేదికను సహాయం కేంద్రంకి పంపాలని ప్రభుత్వం భావిస్తోంది.